నక్షత్రక
హరిశ్చంద్ర,
నక్షత్రక,
నీవిచ్చిన డబ్బంతా నీ ఎంబడి నేను తిరిగినందుకే నా జీతముకే సరిపోయినది కదా. నీవు మాట తప్పకుండా నా మీ రుణము తీర్చుము కదా.
అయ్యా, ఏమి మాటలు పలుకుచుంటివయ్యా? ఇది ఏమి న్యాయం ఇటులా పలికెదవయ్యా బ్రహ్మచార్య? అయ్యా బ్రహ్మచార్య, ఈ విధముగా పలుకుట నీకు న్యాయము కాదు కదనయ్యా. ఇది ఏమి న్యాయము ఇటులా పలికెదవయ్యా బ్రహ్మచార్య?
భార్యను అమ్మియు నీ రుణము తీర్చి తిని బ్రహ్మచార్య. అయ్యా బ్రహ్మచార్య, నేను నా భార్యను అమ్మి నీ రుణము మొత్తము తీర్చి తిరగలనయ్యా.
హరిశ్చంద్ర, వినవయ్యా నీవిచ్చిన, వినవయ్యా నీవిచ్చిన ధనము ఈనాటికి, వినవయ్యా నీవిచ్చిన, వినవయ్యా ధనము ఈనాటికి, ధనము ఈనాటికి, వినవయ్యా నీవిచ్చిన, నాది భత్యమునకే, నాది భత్యమునకే సరిపాయేనో చూడు నీవిచ్చిన దానమంతా. సరిపాయేనో చూడు నీవిచ్చిన దానమంతా. హరిశ్చంద్ర,
అయ్యా
నీవిచ్చిన ధనమంతా నీ ఎంట తిరిగినందుకు నా జీతంకే సరిపోయినది. నీవు మాట తప్పకుండా నా మునిరుణము తీర్చుము, లేకున్నచో లేదని చెప్పు.
అయ్యా
ఓ హరిచంద్ర రాజా,
ఓరి సేవక,
నేను అప్పుడు ఏమి చెప్పినాను హరిచంద్ర రాజా నీకు? వద్దు హరిచంద్ర రాజా, వద్దు, నా మాట వినుము అంటే నువ్వు వినకపోతివి. నీ రాజ్యాన్ని మొత్తం అమ్మేసి మొత్తము నీవు అబద్ధం ఆడమంటే ఆడకపోతివి. నీ రాజ్యము వాయే, నీ భార్య వాయే, ఉన్న ధనమంతా వాయే. అయినా కానీ హరిచంద్ర నక్షత్రకునికి ఇంకా కావాలని అంటున్నాడు. ఇంకా యాడికి తెచ్చిస్తావు రాజా? ఒక అబద్ధం ఆడు, ఒక అబద్ధం ఆడితే ఏమవుతుంది? ఏం కాదు. దయచేసి నా మాట వినుమయ్యా.
సేవక,
రాజా,
నేను ఆడి తప్పలేను, పలికి బొంకలేను కదా సేవక.
మరి ఇంకా కావాలి ఇంకా కావాలి అంటున్నాడు. మనం యాడికేం తెచ్చిస్తాం రాజా? కొడుకు వాయే, పెళ్ళాం వాయే, ఇంకా ఏమున్నాయి మన దగ్గర?
జీతభత్యమాని ముని చెప్పలేదు నాకు అయ్యగారు. జీతభత్యమాని ముని చెప్పలేదు నాకు బ్రహ్మచార్య. ఆ సత్య మాటలు పలుకబోకుమయ్యా బ్రహ్మచార్య. ఆ సత్య వాక్యములు పలుకబోకుమయ్యా బ్రహ్మచార్య. అయ్యా నక్షత్రక,
హరిశ్చంద్ర,
ఆ మునివర్యుడు నీ గురువైనటువంటి విశ్వామిత్రుడు నీకు జీతభత్యము ఇవ్వమని నాకు చెప్పలేదు కదనయ్యా. నీవు అసత్యవాక్యములు పలకవు కదయ్యా.
ఎన్నికపల్లి బోయిని ప్రశాంత్ ఈ యొక్క సత్యహరిశ్చంద్రుడికి వంద రూపాయలు. ఎల్వయ్య రాము సత్యహరిశ్చంద్రుడికి వంద రూపాయలు.
ఈ రీతి మీ వెంట, ఈ రీతి మీ వెంట ఎన్నాళ్ళు తిరిగి తిని, ఎన్నాళ్ళు తిరిగి తిని ఈ తీరు మీ వెంట, ఎన్నాళ్ళు తిరిగి తిని, ఎన్నాళ్ళు తిరిగి తిని ఈ తీరు మీ వెంట.
మునికే అంతా ధనము నీది. నా జీత భత్యమునకే, నా జీత భత్యమునకే అంతా ధనము నీది.
నా
హరిశ్చంద్ర,
అయ్యా బ్రహ్మచార్య,
నీవిచ్చిన ధనము నా జీత భత్యమునకే నీ వెంట భూప ఆకలి ఓర్పుకుంటా నీ వెంట తిరిగినాను. నా జీతము కట్టేకుంటా మీ తాత మనిషిని అనుకున్నావా, మీ అయ్య మనిషిని అనుకున్నావా?
అయ్యా
ఇస్తావా ఇల్లు, లేకుంటే లేదని చెప్పు.
అయ్యా
ఎందుకయ్యా ఈ తీరు మాట్లాడుతా?
అయ్యా అయ్యా,
హరిశ్చంద్ర,
మీరు ఇంత కోపముతో నా పైకి రావడము తప్పు కదనయ్యా. కోపము తోడుత కోట వచ్చెద వేళ బ్రహ్మచార్య, కోపము తోడుత కొట్ట వచ్చెద వేళనయ్యా బ్రహ్మచార్య. ఓపిక వాయించు నా పాలి దైవమా బ్రహ్మచార్య.
బాబుసాముల రాజేందర్ నానప్ప గారు ఈ యొక్క సత్యహరిశ్చంద్రునికి రెండు వందల రూపాయలు.
అయ్యా బ్రహ్మచార్య, మీరు కోపముతో నా పైకి పుట్టడానికి ఎలా వచ్చెదరు కదనయ్యా.
హరిశ్చంద్ర,
ఓపిక వాయించు నా పాలి దైవమా బ్రహ్మచార్య.
అయ్యా బ్రహ్మచార్య, మీరు నన్ను ఎవరికైనా అమ్మి మీ అప్పును తీర్చుకొను కదనయ్యా.
హరిశ్చంద్ర,
నేను ఆ శ్రీహరి సాక్షిగా చెప్పుచున్నాను, నన్ను ఎవరికైనా అమ్ముకొని నీ రుణము ఎంత ఉన్నదో అంత తీర్చుకొను కదనయ్యా.
అమ్మేదారాదును అమ్మేదారా అమ్మేదారాదును అమ్మేదారాదును అమ్మేదా పురజనులారా అమ్మేదారాదును అమ్మేదా పురజనులారా అమ్మేదారాదును. వాడి తప్పని వాడు వాడి తప్పని వాడు పలకి బొంకని వాడు వాడి తప్పని వాడు పలకి బొంకని వాడు పలకి బొంకని వాడు వాడి తప్పని వాడు. సత్యాకీర్తి శ్రీశైకుని పుత్రుడు సత్య హరిశ్చంద్రుడితడు హరిచంద్రుడితడు శ్రీశేఖుని పోత్రుడు. సత్య హరిచంద్రుడితడు సత్య హరిచంద్రుడితడు శ్రీశేఖుని పోత్రుడు. కోరిన ధనము ఇచ్చి కోరిన ధనము ఇచ్చి కొనుక్కోండి ఇతని, కోరిన ధనము ఇచ్చి కొనుక్కోండి ఇతని, కోరిన ధనము ఇచ్చి. పేరు హరిచంద్రుడు, పేరు హరిచంద్రుడు, అయోధ్య మహారాజు, పేరు హరిచంద్రుడు. అయోధ్య మహారాజు పేరు హరిచంద్రుడు. దాతాలు వారైనా దాతాలు వారైనా కొనుక్కోండి ఇతని, దాతాలు వారైనా కొనుక్కోండి ఇతని, దాతాలు వారైనా. అమ్మేదారాజును అమ్మేదారాజును కొనుక్కోండి మీరు అమ్మేదారాజును. ఓ కాశీనగరి వాసులారా, ఈ ఆడి తప్పని వాడు సత్య హరిచంద్రుడు. ఎవరైనా కొనుక్కోండి. ఈ సత్యశీలుడు ఆడి తప్పని వాడు, పలకి బొంకని వాడు. ఇతని ఎవరైనా కొనుక్కోండి కదా. కోరిన ధనము ఇచ్చి మీరు ఎవరైనా కొనుక్కోండి కదా.
మంగళ లింగమయ్య ఎక్కడున్నా తొందరగా రావాలి. మంగళి లింగమయ్య.
తొలగి పొండయ్యా దొరలు, తొలగి పొండయ్యా దొరలు, మాలవాడాను నేను, తొలగి పొండయ్యా దొరలు,
మాలవాడాను నేను తొలగి కొండయ్యారు,
మాలవాడాను నేను, తొలగి పొండయ్యా దొరలు.
మాలవాడాను నేను తొలగి కొండయ్యారు.
కలసయ్యి దాలాగుంటే, కలసయ్యి దాలాగుంటే నన్ను ఖండింతురయ్యా, కలసయ్యి దాలాగుంటే నన్ను ఖండింతురయ్యా, కలసయ్యి దాలాగుంటే. అయ్యా మీ కాలు మొక్త, అయ్యా మీ కాలు మొక్త, ఆ సంతకు చేరాకుండి, అయ్యా మీ కాలు మొక్త, ఆ సంతకు చేరాకుండి, అయ్యా మీ కాలు మొక్త. కడుపులిండా కళ్ళు తాగి, కడుపులిండా కళ్ళు తాగి మత్తెక్కువైనది, కడుపులిండా కళ్ళు తాగి ఆ మత్తెక్కువైనది, కడుపులిండా కళ్ళు తాగి. ధరణి అపరెట్టి పల్లె, ధరణి అపరెట్టి పల్లె, దాముని దలిచేదాను, ధరణి అపరెట్టి పల్లె. కాశీ విశ్వేశ్వరుని, కాశీ విశ్వేశ్వరుని మదిలో నా దలిచేదాను, కాశీ విశ్వేశ్వరుని మదిలో నా దలిచేదాను, కాశీ విశ్వేశ్వరుని. ఓరి సేవక,
ఆ రాజా,
అక్కడ ఎవరినో అమ్ముతానమ్ముతానంటున్నాడు.
ఆ,
అక్కడ ఎవరినో అమ్ముతా అమ్ముతానంటున్నాడు.
ఆ, అవు అమ్ముతా అంటున్నాడు, ఇది ఏం కరెక్టే.
నా మనసు చెప్తున్నది అట్లా.
ఆ,
మరి ఆవునా గేదెనా మనిషినా నిజమేనా?
ఆ, ఆ, ఆ. మరి పోయి చూద్దాం నాడు, మరి చూసి రావాలా పోయి
అక్కడ పోయి నన్ను చూసి వద్దాం పదరా.
నాడు రాజా, అది విధంగా పోదాం.
ఆ నడు పోదాం పా.
అయ్యా మీరు ఎవరు? అయ్యా మీరు ఎవరు?
బాబానయ్యా, ఇక మేము కాటికడ కావాలండి వీరబాహుడు అనవచ్చు నా పేరు.
మీరు నీవు ఇట్లా మా వాడవాడ తిరుక్కుంటా మేము హరిశ్చంద్రుని అమ్ముదామనుకుంటే నువ్వు అడ్డము అడ్డము వస్తున్నావు. నీ దగ్గర చాలా కంపు ఉంది, నువ్వు దూరం ఉండుము కదా.
నక్షత్రకుడా, నా దగ్గర కంపున్నా కానీ ధనమున్నది, ఇతన్ని నేను కొనేదాన్ని.
అయ్యా.
చెప్పు ధర.